నేను ఈరోజు మీకు ఒక కొత్త టాపిక్తో ముందుకు వచ్చాను. అదేంటంటే లా ఆఫ్ ట్రివియాలిటీ. అంటే worrying about small things and discussing more about small things rather than focusing on the big picture. పెద్ద సొల్యూషన్, పెద్ద ప్రాబ్లం గురించి డిస్కస్ చేద్దామని వస్తే చిన్న చిన్న వాటి గురించి డిస్కస్ చేస్తూ టైం వేస్ట్ చేయడం మనం చూపిస్తూ ఉంటాం. అందుకని ఒక సామెత కూడా ఉంది కదా, అదేంటంటే ఇన్ మినిట్స్ అంటే we waste hours in minutes meeting. Minutes meeting అనే దానిలో అవర్స్ అనేవి వేస్ట్ అవుతూ ఉంటాయి. సో ఉదాహరణకి ఇది 1957లో నార్త్ కోట్ పార్కిన్సన్ అనే అతను ఈ సూత్రాన్ని ఇది అబ్జర్వ్ చేశాడనమాట, లా ఆఫ్ ట్రివియల్ థింగ్స్. ఒకసారి ఒక పెద్ద మీటింగ్లో పెద్ద 200 కోట్ల న్యూక్లియర్ ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయడానికి కూర్చుంటే ఆ బడ్జెట్ పాస్ చేసేటప్పుడు అందరూ కామ్గా ఉన్నారు. కానీ చిన్న సైకిల్ షెడ్ 50,000 ఎటువంటిది కడదాం అనగానే ఎవ్రీబడి దానిలో పార్టిసిపేట్ చేయడం మొదలుపెట్టారు. కొంతమంది గ్రీన్ కలర్ వేయాలి, బ్లూ కలర్ వేయాలి, దానికి సోలార్ ప్యానల్ ఉండాలి, ఈ పైన షెడ్ పైన ఇలా ఉండాలి, అలా ఉండాలి, చిన్న చిన్న వాటికి డిస్కషన్ చేసుకుంటూ they wasted 2 hours. Nuclear plant 200 crores దాని గురించి మాట్లాడడానికి అది 1 మినిట్లో ఆ సబ్జెక్ట్ పాస్ అయిపోయింది. అలాగే ఇంకొక సిచ్యువేషన్ తీసుకుంటే ఒక స్కూల్, ఆ స్కూల్ డెవలప్మెంట్ కోసం మనం ఏం చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేస్తూ ఇంకా ఒక 5 లక్షల ప్రోగ్రామ్ పెట్టుకొని ఎట్లా చేయాలి అనేది మాట్లాడుతూ ప్రిన్సిపల్ చెప్తే దాని గురించి అందరూ కన్సెంట్ ఇచ్చేసారు. కానీ ఇన్విటేషన్ కార్డు ఎటువంటి కలర్లో వేయాలి, బ్లూ కలర్ వేయాలా లేకపోతే వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలా, ఫాంట్ ఎట్లా ఉండాలి, దానికి ప్రతి వాడు they jump into the discussion and started discussing about that. Time అంతా వేస్ట్ అయిపోయింది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే my friends, ఇది పెద్ద పెద్ద ఆలోచనలు చేయాలంటే డీప్ థింకింగ్ ఉండాలి, కరేజ్ ఉండాలి, సో దాని గురించి అవగాహన ఉండాలి. సో అది ఎంత స్కేరీగా కనపడుతుంది, దానిలో పార్టిసిపేట్ చేయాలంటే భయపడతారు చాలామంది. చిన్న చిన్న విషయాలంటే మనం ఇమ్మీడియట్గా డిస్కస్ చేసి సజెషన్స్ చెప్పేయడానికి తయారుగా ఉంటాం. My dear friends, next time నుంచి లైఫ్లో ఒక చాయిస్ కానీ ఏదైనా బిగ్ డెసిషన్ కానీ మనం తీసుకోవాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే బిగ్ పిక్చర్ చూడాలి. నేను న్యూక్లియర్ ప్లాంట్ 200 crores దాని గురించి ఆలోచిస్తున్నానా, లేదా చిన్న సైకిల్ షెడ్ గురించి ఆలోచిస్తున్నానా, పెద్ద విషయం గురించి ఆలోచిస్తున్నానా, చిన్న విషయం గురించి ఆలోచిస్తున్నానా అనేది చూడాలి. చాలాసార్లు ఏమవుతుందంటే మనము ఒక మెసేజ్ ఇస్తే గనక ఆ మెసేజ్ చదవం, ఆ పేపర్ ఈ క్వాలిటీ గురించి మాట్లాడతాం, అక్షరాల్లో చిన్న చిన్న తప్పుల గురించి మాట్లాడతాం, కానీ అసలు ఏంటి ఆ మెసేజ్ అనేది మనం జనరల్గా చూడం. So if you understand the law of triviality, మీరు రేపటి నుంచి బిగ్ పిక్చర్ మీదనే ఫోకస్ చేస్తారు, చిన్న చిన్న విషయాలు పట్టించుకోకుండా ఉంటాము అనేది చూడండి. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెద్ద మీటింగ్ జరిగింది అనుకోండి, పెద్ద పెద్ద మనుషులు తీసుకుని వచ్చారనుకోండి, ఆ మీటింగ్ కంటెంట్ ఎలా ఉంది అనేది చాలామంది డిస్కస్ చేయరు. అక్కడ భోజనంలో ఏం పెట్టారు, ఉప్పు తక్కువైందా, కారం ఎక్కువైందా, వీటి గురించి డిస్కస్ చేస్తుంటారు. ఇలాంటివన్నీ మనం మానేసి లా ఆఫ్ ట్రివియాలిటీ అంటే చిన్న చిన్న వాటిని పట్టించుకోకుండా పెద్ద వాటిని గురించి పట్టించుకోవడానికి మనం ఈ రోజు నుంచి ప్రయత్నం చేద్దామని డిసైడ్ చేసుకుందాం my dear friends. మీకు గనక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో.